జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ federation. Long live, long live, long live, long live.
Borra Gopimurthy, P D F M L C. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో విద్య మరియు ఆర్థిక సమస్యల మీద రణభేరి పేరు చెప్పి రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో ఈ రణభేరి సాగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా మన గోదావరి జిల్లాలకు సంబంధించి ఈ రణభేరి ఈ రోజున తునిలో ప్రారంభమై చివరికి ఏలూరు జిల్లాలో పంతొమ్మిదవ తారీఖున ముగుస్తుంది. ప్రధానంగా సమస్యలు ఏంటంటే పాఠశాలలు తెరిచి రెండు నెలలు పూర్తవుతూ ఉంది. కానీ ఉపాధ్యాయుడు తరగతి గదికి వెళ్ళి స్వేచ్ఛగా పిల్లగాడికి పాఠం చెప్పుకునే పరిస్థితులు లేవు. గత నెలలో ఏదైతే మెగా పేరెంట్స్ టీచర్స్ పేరు చెప్పి కానీ, యోగా డే పేరు చెప్పి కానీ కార్యక్రమాలు చేయమన్నారు. ఒక రోజు కార్యక్రమం చేయమంటే కార్యక్రమాలు చేస్తారు. కానీ ఆ పేరు చెప్పి అటు వారం రోజులు ఇటు వారం రోజులు ఫోటోలు అప్లోడ్ చేయటం, ఆన్లైన్ చేయటం, ఆ పై పైన ఉన్నటువంటి రాష్ట్ర విద్యా కమిషనర్ విజయరామరాజు వెబాక్స్లు పెట్టి ప్రతిరోజు ఆదేశాలు జారీ చేస్తూ విద్యాపరమైనటువంటి కార్యక్రమాలు కాకుండా బోధనేతర పనులు ఈ రోజున ఉపాధ్యాయుల మీద పెట్టి ఈ రోజున ఉపాధ్యాయుల్ని బోధనకు దూరం చేస్తూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకి నాణ్యమైనటువంటి విద్యను కావాలని చెప్పి దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని తిప్పికొడుతూ మమ్మల్ని బోధనేతర పనులు తొలగించాలి, ఆన్లైన్ పనులు తొలగించాలి, మమ్మల్ని బోధనకు మాత్రమే పరిమితం చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అవుతా ఉంది. రెండో వైపు ఆర్థిక పరమైనటువంటి అంశాలు చూస్తూ ఉంటే ఏదైతే పన్నెండో పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూన్ నెలతో పూర్తయింది. రెండు వేల ఇరవై మూడు జూలైతో పన్నెండో పిఆర్సీ ఇవ్వాలా. ఇది పిఆర్సీ కాలమే ఐదు సంవత్సరాలు అయితే ఇప్పటికే రెండు సంవత్సరాలు నాలుగు నాలుగు నెలల కాలం పూర్తయింది. ఇప్పటి వరకు పిఆర్సీ కమిషన్ ఏం లేదు. ఎన్నికల ముందు ఉపాధ్యాయ ఉద్యోగులు నాకు ఓట్లేశారు, వారికి మంచి పిఆర్సీ ఇస్తాను, ఇంటీరియం రిలీఫ్ ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఆ పిఆర్సీ కమిషన్ వైపు కానీ ఇంటీరియం రిలీఫ్ వైపు కానీ చూడలేదు. ఈ సంవత్సర ఈ సంవత్సర కాలంలో కనీసంగా ఒక డిఏ కూడా ఇవ్వలేదు. నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మూడు సంవత్సరాల క్రితం ఎరండ్ లీవులు సరెండర్ చేసుకుంటూ బిల్లులు పెట్టుకున్నారు. ఇప్పటి వరకు అవి కాలేదు. దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజున ఆర్థిక బకాయిలు ఉన్నాయి. ఒకవైపు డిఏ బకాయిలు కావచ్చు, గత పిఆర్సీ బకాయిలు కావచ్చు, దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కానీ, లేదంటే పిఆర్సీకి సంబంధించిన అంశాలు కానీ, ఇటు ఆర్థిక పరమైనటువంటి అంశాలు పరిష్కరించాలని చెప్పి ఇప్పటికీ సంవత్సర కాలంలో అనేక మార్లు యూటీఎఫ్ గా, ఫ్యాప్టోగా, జేఏసీగా అనేక సార్లు ప్రాతినిధ్యం చేయటం, చిన్న చిన్న రిప్రజెంటేషన్తో కూడా ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి సరైనటువంటి స్పందన లేనటువంటి కారణంగా అనివార్యంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రణభేరి చెప్పి ఉపాధ్యాయుల నుంచి పాఠశాల నుంచి సమస్యలను సేకరిస్తూ ఇది పంతొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క జాత రాష్ట్ర వ్యాప్తంగా జరుగుద్ది. తదుపరి ప్రభుత్వం సమస్యల పరిష్కారం ముందుకొచ్చి రాష్ట్ర నాయకత్వాన్ని కూర్చోబెట్టి సమస్యలు పరిష్కరిస్తుందా పరిష్కరిస్తుంది. లేనటువంటి పక్షంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన విజయవాడలో పదివేల మంది ఉపాధ్యాయులతో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయబోతా ఉన్నాం. అంతేకాదు, రేపు పద్దెనిమిదవ తేదీ నుంచి శాసన మండలి సమావేశాలు జరుగుతున్నాయి. ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎమ్మెల్సీగా శాసన మండలిలో ఇటు పాఠశాల సమస్యలు కానీ, ఉపాధ్యాయుల యొక్క ఆర్థికపరమైన సమస్యలు కానీ శాసన మండలిలో ప్రస్తావన చేస్తారని చెప్పి ఈ ఉపాధ్యాయుల యొక్క పోరాటానికి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ వారికి అండగా ఉంటారని చెప్పి, ఆ వైపు ప్రభుత్వం కూడా వీళ్ళ సమస్యల పరిష్కారం వైపు చొరవ చూపాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అట్లాగే పాఠశాల విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు సేకరిస్తూ, అట్లాగే పబ్లిక్ ని కూడా ఈ సమస్యల మీద ఎన్లైటన్ చేస్తూ మేము ఈ రోజున ఈ జాతర ప్రారంభించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ప్రదేశాల్లో నిర్వహిస్తూ ఉన్నాము. తూర్పు పశ్చిమ రాయలసీమ ప్రాంతంలో, అట్లాగే ఉత్తరాంధ్ర, అట్లాగే మన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఈ యాత్ర ఈ రోజున ప్రారంభమైంది. ఇది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. రెండు ప్రధానమైనటువంటి డిమాండ్స్ తో ఈ యాత్ర కొనసాగిస్తా ఉన్నాము. మొట్టమొదటి డిమాండ్ ఏంటి అని అంటే, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వము ఉపాధ్యాయుల్ని బోధనకి దూరం చేసింది. మాకు బోధనేతర పనులు చాలా ఎక్కువగా చెప్తూ ఉంది అని చెప్పి మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడాను ఆ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ బోధనేతర పనులన్నీ కూడా తగ్గిస్తాము, అట్లాగే ఉపాధ్యాయుల మీద ఏదైతే యాప్ల భారం ఉందో ఆ భారం కూడా తగ్గిస్తాము అని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అధికారంలోకి వచ్చే ఒక సంవత్సరం అయినా కూడా ఈ యాప్ల భారం తగ్గించకపోగా మరిన్ని యాప్లు ఉపాధ్యాయుల మీద నెత్తిన రుద్దటం అనేటువంటిది జరుగుతూ ఉంది. అట్లాగే విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి సమయంలో ఎన్రోల్మెంట్ మీద ఉపాధ్యాయులు కేంద్రీకరించాల్సినటువంటి సమయంలో అనేక బోధనేతర పనులు, ఉదాహరణకి యోగా డే పే అంతటితో సరిపోవట్లేదు. ఆ కార్యక్రమం నిర్వహించినటువంటి తీరుని మళ్ళీ తిరిగి యాప్ల్లో మనం అంతా కూడా అప్లోడ్ చేసేదానికి మరింత సమయం కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అట్లాగే మూల్యాంకన విధానంలో కొత్త మార్పులు తీసుకొచ్చామని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం చేసినటువంటి మార్పుల కారణంగా పరీక్ష పిల్లవాడికి కాదు, ఆ పిల్లవాడు రాసిన దాన్ని రిప్రజెంట్ చేయడంలో ఉపాధ్యాయుడికి పరీక్షగా మారినటువంటి పరిస్థితి, మొత్తం సమయాన్ని దానికే కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున కనపడతా ఉంది. ఇది ఉపాధ్యాయ రంగంలో బోధనేతర పనులకు సంబంధించినటువంటి అంశం. మరొక ముఖ్యమైనటువంటి అంశము, గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రభుత్వాలు బాకీ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ లేదా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఇవ్వనటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో కనపడతా ఉన్నది. మరి పిఆర్సీ కమిషన్ ఆయన కమిషనర్ రిజైన్ చేసి వెళ్ళిపోయి పదిహేను నెలలు అయిపోయినా ఈనాటికి కూడా ఈ ప్రభుత్వము పిఆర్సీ కమిషన్ నిర్మించేటువంటి యోచనలో మాకు కనిపించట్లేదు. ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గా తఫతఫాలుగా ఈ డిమాండ్స్ మీద ప్రభుత్వానికి అనేక రిప్రజెంటేషన్స్ మేము ఇవ్వటం జరిగింది. ఫైనల్ గా ఈ రోజున అన్ని పాఠశాలలు కూడా దర్శించి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయుల నుంచి సమస్యలు మేము అన్ని కూడా సేకరించి, మరి ఇప్పటికీ కూడా ప్రభుత్వం పరిష్కరించకపోతే ఇరవై ఐదవ తారీఖున వేలాది మంది ఉపాధ్యాయులతో విజయవాడలో ప్రదర్శన నిర్వహించడమే కాదు, ఈ సేకరించిన సమస్యల మొత్తం చిట్టా కూడా పట్టుకెళ్లి ప్రభుత్వం ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము. Thank you.